హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రోల్స్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాముని కూడా వేసుకోవాలి. వాము వేయడం వల్ల మనకి ఎగ్ రోల్స్ అనేవి టేస్ట్ చాలా బాగా వస్తాయి. ఇందులోనే కొద్దిగా ఆయిల్ని వేసుకోవడం వల్ల మనకి చపాతీ చేసుకునేటప్పుడు సాఫ్ట్గా వస్తుంది. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం ఒకసారి ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలండి. పిండి అనేది మరీ మెత్తగా మరీ లూజ్గా కాకుండా మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపి ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం ఇందులోకి కూరని రెడీ చేసుకోవాలి. దీనికోసం ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులోనే కొద్దిగా పోపుకు సరిపడా ఆయిల్ వేసి ఇందులో జీలకర్ర, కరివేపాకుని వేసుకోవాలి. తర్వాత సన్నగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, తురుము పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక టమాటాని వేసుకొని అటు ఇటు ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపును వేసుకోవాలి. తర్వాత ఇందులో మనం రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా కారంని కూడా వేసుకోవాలి. కారం అనేది మరీ ఎక్కువ వేసుకోవద్దండి, చిన్నపిల్లలు అయితే కొంచెం తక్కువగానే వేసుకోండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని మరలా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి పిండి అనేది సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు ఇందులో నుంచి మనం చపాతీ చేసుకోవడానికి వీలుగా ఎంతైతే పిండి పడుతుందో అంత పిండిని తీసుకొని ఇలా ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం చపాతీ చేసుకోవడానికి చపాతీ పీటను తీసుకొని కొద్దిగా పొడి పిండిని చల్లుకొని ఇలా పిండి ముద్దను తీసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా గుండ్రంగా చపాతీలాగా చేసుకోవాలి. చపాతీ అనేది మరీ పల్చగా మరీ మందంగా కాకుండా ఇలా ఈ ఈ మందంలో చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెనం పెట్టుకొని కొద్దిగా వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న చపాతీని వేసి మంచిగా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. తిప్పుకుంటూ మంటను అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండొక వైపుకి తిప్పుకోవాలి.
ఈ చపాతీ అనేది మనకి ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు ఇందులో మనం రెండు గుడ్లని పగలగొట్టి అందులో కొద్దిగా ఉప్పు కారం కలిపి పైనుంచి ఇలా పోసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పైన పోసుకొని కలుపుకొని రెండొక వైపుకి తిప్పుకోవాలి. ఈ ఎగ్ రోల్స్ అనేవి ఇలా చేసి ఇచ్చారంటే మీ పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. దీన్ని ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ మనం మార్నింగ్ పూట టిఫిన్ లాగా కానీ చేసుకొని తిన్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా చేసి పెట్టారంటే మీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కర్రీని ఈ ఈ మధ్యలో ఇలా వేసుకొని దీన్ని రోల్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే ఎగ్ రోల్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇలా కర్రీని పెట్టుకున్న తర్వాత దీన్ని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రోల్స్ లాగా చేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రోల్స్ అనేవి రెడీ అయిపోతాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ ఎగ్ రోల్స్ని ట్రై చేసి మీ పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ మార్నింగ్ పూట టిఫిన్ లాగా కానీ చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ Mana Palle Ruchini subscribe చేసుకోండి.